ఉన్నాయి. సాయినగర్ ఎస్సీ కాలనీ వాసులందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. ఎన్నికల్లో ఏదైతే చెప్పామో, మేము అధికారంలోకి వస్తే 3,000 రూపాయల పెన్షన్ను 4,000 రూపాయలు చేస్తామని చెప్పాము. జగన్మోహన్ రెడ్డి మాది 250 ఒకసారి, 250 ఒకసారి, 250 పెంచలా, ఒకేసారి 3,000ది 4,000 రూపాయలు పెంచాము. పొద్దు మనందరికి పండుగ ఉన్నట్లే. మనకు ఉగాది వస్తుంది, సంక్రాంతి వస్తుంది, దసరా వస్తుంది ఇప్పుడు. కానీ మనందరికీ ప్రతి నెల 1వ తేదీ పండగ. సంతోషంగా ఉంటుంది. 1వ తేదీ వస్తే, 1వ తేదీ వస్తే డబ్బులు వస్తాయి కాబట్టి డబ్బులు వచ్చే పండగ. అవన్నీ డబ్బులు ఖర్చు అయ్యే పండగ, ఇది డబ్బులు వచ్చే పండగ.
వచ్చే పండగ.
కాబట్టి 1వ తేదీ తప్పకుండా పెన్షన్లు ఇస్తాము. వికలాంగులకు 6,000 ఇస్తాము. కొద్దిగా బాగలేకపోతే 10,000 ఇస్తాము. చాలా బాగలేకపోతే 15,000 ఇస్తాము. ఈ ఎస్సీలకైతే ఈసారి 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా పెన్షన్లు ఇస్తాం. 60 కాదు మీకు.
సరే సార్.
అంటే ఇదేం ఎస్సీల ప్రభుత్వం ఇది. 60 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఇస్తాం. కానీ మేము గుర్తుపెట్టుకోండి ఒకసారి, నేను చూపించిన అభిమానం కానీ ప్రేమ కానీ ఏ నాయకుడు మేము చూపించాల.
మేడం అట్లా అట్లా పెట్టు.
ఇక్కడ వరదలు వస్తే నడుము గాతం నీళ్ళలో 3 రోజులు 5 రోజులు తిరిగేది ఇక్కడే.
వచ్చినా సార్, నిజమే సార్.
ఏ నాయకుడు పట్టించుకోవాలా?
లేదు సార్.
కాబట్టి ముందు ముందు కూడా కొద్దిగా పల్లె రఘునాథ్ సారు, పల్లె కుటుంబము, పల్లె సింధురాన్ని తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోవాలి మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇంకా ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా మేము ఉన్నా, మీరే భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా దీంట్లో సమస్యలు తెలుసా, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, అన్ని ఉన్నాయి, చూస్తాం ఒకటి వెంట వెంటనే.
Okay sir.
కాబట్టి అందరూ మరొక్కసారి ధన్యవాదాలు. గుర్తుపెట్టుకోండి, చిన్న పని చేస్తే గుర్తుపెట్టుకుంటారు. ఇంత ఈ రోజు సిసి రోడ్లో నేసింది ఇవన్నీ తల్లి
ఎవరికి
ఏ తప్పరు కొట్టండి రానా.
ఏం లే, వికలాంగ పింఛను ఆప్షన్ ఓపెన్ అమ్మా.
సీఎం రిలీఫ్ ఫండ్ లో 82,000 ఇస్తున్నాం.
ఇప్పుడు వికలాంగ పింఛను ఆప్షన్ ఓపెన్ కానీ ఓపెన్ అయితే పెడతారనమాట. నేను చెప్పు.
63,080 రూపాయలు,
ఎంట్రమన్నా
అర్ధ లక్షమైన 13,000.
నా ఎంట్రమన్నా.
చేయి కింది మేడం పట్టు.
ఓకే. గణేష్ మధ్యలో.
Okay okay.
Okay ma'am. బాబు ఎట్లా జరుపు.
ముందు గారు సంపాదిస్తారు.
మనం ఇక్కడ రాము, ఒక నిమిషము మళ్ళీ పోదు. పెద్ద ఒక నిమిషం వెనక్కి రా.
Okay sir.
Okay ma'am.
ఏం చేస్తావు?
నీకా? సరే ఇస్తాను.
4000 రైట్. మేము ఇస్తాను ఫ్రీగా.
అలా సాయినగర్ కాలనీలో ఉన్నామండి, పుట్టపర్తి మండలం. ఇవాళ ఇక్కడ పెన్షన్ కార్యక్రమంలో అందరితో పాటు పాల్గొనే అవకాశం దొరికింది, చాలా ఆనందం. ఇది నాలుగో నెల. తూచా తప్పకుండా ప్రతి నెల 1వ తారీఖునే 4,000 రూపాయలు, 3,000 నుంచి 4,000 చేసింది అమౌంట్ని ప్రతి ఒక్కరు బెనిఫిషరీకి అందజేస్తున్నామండి. అందులో నాకు భాగం దొరికినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే ఒక మాటలో ఖచ్చితంగా ఆయన చేసి చూపిస్తారనే దానికి ఇదే ఒక లైవ్ ఎగ్జాంపుల్. ఇంకా మిగతా పథకాలు కూడా అలాగే ప్రతి ఒక్కరికి ఇంటికి వచ్చి అందజేస్తాయని ఖచ్చితమైన నమ్మకం ఉంది నాకు. అందులో కూడా నాకు భాగం ఉంటుంది. చాలా లేదు కదండి, వాళ్ళని 5 సంవత్సరాలు రాగానే చేస్తామని చెప్పారు.
మేడం, ఇది
250 చెప్పిన 5 సంవత్సరాలు చేశారు. వాళ్ళు చేసిండేది ఏంటండి, ఇక్కడ రాగానే 100 రోజులకే ఇన్ని, మొన్న 100 రోజుల ప్రోగ్రామ్ లో కూడా చెప్పాము, చాలా వరకు అమలైండేది. నిన్ననే లులు మాల్ శాంక్షన్ అయిండేది, వాళ్ళు అగ్రిమెంట్ చేసుకోండేది మనము చూసాము. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి దానివల్ల. ఇదే కాకోకుండా చాలా మంది అప్రోచ్ అవుతున్నారు కొత్త ఇండస్ట్రీస్ కి. సెంటర్ నుంచి ఇంత మంచి పోలవరంకి ఫండ్స్ వచ్చింది, అమరావతి నిర్మాణంకి కూడా ఫండ్ వచ్చింది. ఇంతకంటే రుజువు ఏం కావాలండి?
ప్రచార సభల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయల పెన్షన్గా మారుస్తామని చెప్పడం జరిగింది. వచ్చిన 30 రోజుల లోపలే విడతల వారీ కాకుండా ఒకేసారి 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయల పెన్షన్ పెంచాము. ఇది ఒక చరిత్ర, ఒక రికార్డు. నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడ కూడా ఒకే రోజున 60 లక్షల కుటుంబాలకు పొద్దుగునికే లోపల 4,400 కోట్లు పంచడం అనేది చరిత్రలోనే అరుదైన రికార్డు, ఒక మైలురాయిగా భావించవచ్చు అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అంతేకాకుండా 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకు పెన్షన్ ఇస్తామని చెప్పాము. ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ వాళ్ళకు కూడా తొందరలోనే ఇది కూడా అమలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అంతేకాదు, ఏదైతే ఎన్నికల్లో చెప్పామో అవన్నీ కూడా తప్పకోకుండా స్టెప్ బై స్టెప్ ఒకదాని తర్వాత ఒకటి అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ రోజు మామూలుగా ఉగాది వస్తుంది, సంక్రాంతి వస్తుంది పండగ. కానీ ఈ వృద్ధులకు కానీ, వికలాంగులు కానీ, వితంతులకు కానీ పెన్షన్ వస్తుంది ప్రతి నెల. అంటే ప్రతి నెల పండగ వీళ్లకు సంవత్సరానికి 12 పండగలు, 5 ఏళ్లకు 60 పండగలు ఉన్నాయి. వీళ్ళు ఆనందం చూస్తా అంటే 1వ తేదీ చాలా చాలా ఆనందం మాకు కూడా. ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగుతుంది. వీళ్ళందరికీ కూడా న్యాయం చేస్తాము, చెప్పిన మాట మీద నిలబడతాం.
ఈ పెన్షన్స్ ఇచ్చేటప్పుడు 25 లక్షల పెన్షన్లు తొలగించారు అని అంటున్నారు సార్ స్టేట్ వైడ్. దాని మీద మీ యొక్క స్పందన?
ఒకటి మాత్రం నిజం, మనం పెన్షన్ పెట్టిండ్రు అర్హులకి ఇవ్వాలని, అర్హులు కాకుండా వైఎస్ఆర్సీపీలో చాలా మందికి అన్యాయంగా ఇచ్చారని చెప్పి ప్రతి ఒక్క చోట పిటిషన్ వస్తున్నాయి. ఎంక్వైరీ చేస్తాం, నిజమైన లబ్ధిదారు ఉంటే కంటిన్యూ చేస్తాం, నిజమైన లబ్ధిదారు లేకపోతే కొద్దిగా వాళ్ళకు తొలగించవలసిన అవసరం వస్తుంది. అండ్ ఏది ఏమైనా కొత్త పెన్షన్ కూడా కలిపితే ఇంకా ఎక్కువ వస్తాయి. ఏ కుటుంబం కూడా బాధపడాల్సిన అవసరం లేదు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు లేవు. ఇవన్నీ అమలైతే ఒక చిన్న కుటుంబానికి అయితే 2 లక్షలు, పెద్ద కుటుంబానికి 5 లక్షలు వస్తుంది. అందరూ ఆర్థిక పరిపుష్టి, ఆ సాధికారత వస్తుందని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నారు.